ARIPIRALA VASU YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రామగిరి గ్రామం ఇది తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలంలో ఉంది. ఈ రామగిరి గ్రామం తిరుపతి నుండి పుత్తూరు ఊత్తుకోట మీదుగా చెన్నై రహదారిలో పిచ్చాటూరు దాటిన తర్వాత 3 కిలోమీటర్ల లోపు వస్తుంది. పిచ్చాటూరు దాటిన తర్వాత మీకు ఎడం వైపున ఒక కొండ కనిపిస్తుంది. ఆ కొండ చివరి పాదభాగంలో ఉన్నదే శ్రీ వాలీశ్వర స్వామివారి ఆలయం. కొండపైన ఉన్న ఆలయమే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం. ఇక్కడ ప్రధాన ఆలయం కాలభైరవుడిదే. ఇక్కడ నంది వెంట నిరంతరము గంగాజలం వస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉంది. సాధారణంగా శివునికి ఎదురుగా ఖచ్చితంగా నంది ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం హనుమంతుడు ఉంటాడు. ఇక్కడికి చెన్నై, తిరుపతి నుండి పర్యాటకులు వస్తూ ఉంటారు. ఈ గ్రామం చెన్నై నగరానికి వాయువ్య దిశలో 95 కిలోమీటర్ల దూరంలోనూ, తిరుపతికి ఆగ్నేయంగా 59 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం రామాయణంలో రావణుడిని సంహరించిన తరువాత శ్రీరాముడు బ్రహ్మహత్యా పాతక నివారణ కొరకు కులగురువు వశిష్ఠుని సలహా మేరకు కాశీ నుండి శివలింగం తెచ్చి పూజిస్తే పోతుందని తెలుసుకొని శివలింగం తెచ్చే బాధ్యతను హనుమంతునికి అప్పగిస్తారు. ఆంజనేయుడు కాశీకి వెళ్ళి శివలింగం తెచ్చే మార్గ మధ్యలో కాలభైరవుడు ఈ ప్రాంతం నుండి చూచి శివుడు తన స్థానంలో నివసించాలని కోరుకొని సూర్య భగవానుడు వాయుదేవుని వేడుకొన్నాడు. కాలభైరవుని కోరికను మన్నించి సూర్యుడు అకస్మాత్తుగా అధిక వేడిని ప్రసరించారు. ఈ వేడికి హనుమంతునికి దాహం వేయగా ఇక్కడ దిగి దాహం తీర్చుకున్నటకు మారువేషంలో ఉన్న కాలభైరవుడి బాలుడుగా ఉన్న కాలభైరవుడిని నీటి కోసం ఆరా తీశారు. ఆ బాలుడు ఒక చెరువును చూపగా తన చేత ఉన్న శివలింగాన్ని ఆ బాలుడి చేతిలో పెట్టి తను వచ్చే వరకు పట్టుకోమని, క్రింద ఉంచరాదని తెలిపి నీటి కోసం వెళ్ళగా శివలింగం బరువుగా ఉందని నేలపై పెట్టి వెళ్ళిపోయాడు ఆ బాలుడు. హనుమంతుడు ఆ బాలుడు చేసిన నిర్వాకానికి కోపోద్రిక్తుడై ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ శివలింగాన్ని తీసుకోగా అది కదలలేదు, మెదలలేదు. తన తోకను శివలింగానికి చుట్టి బలవంతంగా పెకలించగా అది ఉత్తరం వైపు ఒరిగిపోయింది. కానీ చేతికి రాలేదు. హనుమంతుడు ఇక చేసేది లేక తిరిగి కాశీకి వెళ్ళి శివలింగాన్ని తేగా అక్కడ రామేశ్వరంలో సమయాతీతం అవడంతో సైకత లింగాన్ని ఏర్పాటు చేసుకొని పూజా కార్యక్రమాలు చేసుకున్నారు సీతారాముల వారు. రాముల వారి కొరకు తెచ్చిన శివలింగం కావున ఈ ప్రాంతాన్ని రామగిరిగాను, ఆంజనేయుని బలంతో ఉత్తరం వైపు వాలినందుకు శ్రీ వాలీశ్వర స్వామిగాను ప్రఖ్యాతికెక్కింది ఈ ఆలయం. ఇక్కడ కాలభైరవుని క్షేత్రం కాబట్టి సంతానం లేని దంపతులు ఇక్కడ పూజిస్తే సంతానం కలుగుతుందని ప్రతీతి. అందుకై చుట్టుపక్కల గ్రామాల భక్తులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులంతా కూడా ఇక్కడ విచ్చేసి ఆ కాలభైరవుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఇక్కడ విశేషంగా శివరాత్రిన చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. తదుపరి అష్టమి రోజున విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కొండపైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం కాబట్టి ఆడి కృత్తిక, నెల నెల వచ్చే మాస కృత్తికలకు విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. శుభం, శుభం, శుభం.